జల్లాపురం గ్రామం, నపాడు మండలం, గద్వాల జిల్లా. ఈ గ్రామానికి సంబంధించిన డాక్టర్ బి లావణ్య ఒక ఏటికి ఎదురీది కొండ మీదికి బండిని లాగిన కూలీనాలి పని చేసుకునే ఒక మాదిగ కులం నుంచి ఒక తల్లి డాక్టర్ అయ్యి డాక్టర్ అయ్యి హౌస్ సర్జన్ సిద్దిపేట మెడికల్ కాలేజీలో చేస్తున్న ఇంటర్న్షిప్లో చేస్తున్న క్రమంలో ఒక మగ రాక్షసి చేతిలో బలైపోయింది. దీన్ని తీవ్రంగా ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నాం. ఎవరైతే ఈ డాక్టర్ లావణ్య మృతికి కారకుడయ్యాడో అతని పట్ల ప్రభుత్వం, పోలీసు యంత్రాంగం పక్కడబందీగా కేసులు పెట్టి, ఇప్పటికే అక్కడున్న విజయ్ కుమార్ అనే సిఐ కొద్దిగా మంచోడు కాబట్టి, మా అణగారిన వర్గాలకు సంబంధించినోడు కాబట్టి బాధను అర్థం చేసుకొని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిండు, రేప్ కేసు పెట్టాడు, లైంగిక వేధింపు పెట్టిండు, హత్యకి ప్రేరణ చేసి చంపడానికి వాడే కారణమని కూడా కేసు పెట్టాడు. ఓ మంచోడు, ఒక పోలీసు వాడు దొరికిండు కాబట్టి మాకు ఒక మంచిగానే పనిచేసిండు. కర్ల రాజేష్ చచ్చిపోతేనేమో అక్కడ పోలీసోడు కేసు పెట్టాడు, పోలీసోడు తప్పించుకొని తిరుగుతాడు. ఆడ రేట్ల వ్యవహారం కాబట్టి అది అట్లా. ఈడ మనసున్న ఒక బడుగు వర్గం వాడు కాబట్టి అమ్మాయికి జరిగిన వెంటనే ఆ ప్రణయ్ మీద, ప్రణయ్ తేజ్ మీద కేసు పెట్టిండు. అది పకడ్బందీగా చట్టం కేసు పెట్టడమే కాకుండా దాన్ని పరిపూర్ణంగా పూర్తిగా శిక్ష పడేంత వరకు పోలీసు యంత్రాంగం అప్రమత్తంగా ఉండి ఎంత దాకా శిక్షించాలో అంత దాకా శిక్ష పడాల్సి. అదే సందర్భంలో ఈ తల్లిదండ్రుల దుఃఖం తీరనిది, ఈ దుఃఖానికి పరిష్కారం లేదు, ఆమెను తిరిగి తెచ్చియలేదు. ఈ తల్లిదండ్రుల దుఃఖాన్ని ఎవడు మీద ఎవరికైనా సాధ్యమా? సాధ్యం కాదు. ఒక్కసారి మా తల్లిని చంపినోడు ఎవడైతే మాయమాటలు చెప్పి లొంగ తీసుకొని ఆ డాక్టర్ సమాజానికి ఒక పెద్ద డాక్టర్ అయ్యేటువంటి, సమాజంలో ఒక పెద్ద డాక్టర్గా సమాజానికి సేవ చేయాల్సిన ఇంత పెద్ద భవిష్యత్తు ఉన్న ఇరవై నాలుగు ఏండ్లు కూడా లేని లావణ్య చూసుకొని, కుటుంబాన్ని చూసుకొని సమాజానికి సేవ చేయాల్సిన ఈ డాక్టర్ని ఆ ఎవరైతే ప్రణయ్ అనేటువంటి ఆ మృగం వాడు మాటలతో లొంగ తీసుకొని కేవలం ఒక మాదిగ దళిత అమ్మాయి అని లొంగ తీసుకునేటప్పుడు వాడికి కులం తెలియదా? అమ్మాయిని ప్రేమించాలని ఎమ్మడబడ్డప్పుడు వాడికి కులం తెలియదా? పెళ్లి చేసుకునే సమయానికే వాడికి కులం అడ్డం వచ్చిందా అంటే అర్థం ఏంటి? ఈ అమ్మాయి మీద తప్పుడు ఆలోచనతో వాడు ఉన్నాడు కాబట్టి అలాంటి ఆలోచనకి లొంగ తీసుకోవడానికేమో వీడికి మదం బట్టి ఉండు కాబట్టి వాడికి కులం అవసరం లేదు. దుర్మార్గమైన మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి అమ్మాయిని ప్రేమ పేరుతో వెంటబట్టడానికేమో కులం లేదు. పెళ్లి చేసుకోమనేసరికి వాడికి మాదిగ కులం అడ్డం వచ్చింది. అయా పోలీసులు మీరు మంచిగానే కేసులు పెట్టారు కానీ వాడిని ఒక్కసారి మా చేతికి ఒప్ప చెప్పండి, ఒక అర్ధగంట, ఒక్క అర్ధగంట మేము మాటలతో బుద్ధి చెప్తామో చెప్పులతో బుద్ధి చెప్తామో అట్లా పోలీసు వాళ్ళు దయదలిచి తల్లిదండ్రుల ముందుకు ఒక్కసారి వాడిని తీసుకొస్తే వాళ్ళ చేతనైన రీతిలో బుద్ధి చెప్తారు, మళ్ళీ వాడిని తీసుకొని పోండి మీరు. ఎందుకంటే మా పగ, మా బాధ, మా కన్నీళ్ళకి పోయిన దుఃఖం ఇది తిరిగి రాదు. అమ్మాయి ఎక్కడన్నా ఒక డాక్టర్గా ఎంబీబీఎస్ చేసుకుంటూ సెలవుల్లో వచ్చి కూలీ పని చేసుకొని నాలుగు రూపాయల కూలీ పైసల్ని తల్లిదండ్రులకు ఇచ్చి మళ్ళీ ఎంబీబీఎస్ చదివిందంటే భూమి మీద ఇంత గొప్ప పిల్ల ఉంటుందా? ఇది ఎవరికన్నా అసలు ఈ ఎక్కడన్నా దేశం మీద ఉందా? ఎంబీబీఎస్ చేసుకుంటా సెలవులు దొరికినప్పుడల్లా భూమిలో పోయి కూలి పని చేసుకొని వచ్చి మళ్ళీ పోయి ఎంబీబీఎస్ కాలేజీలో ఎంబీబీఎస్ మెడిసిన్ చదివిందంటే ఎంత గొప్ప తల్లి. ఇలాంటి తల్లిని ఈ కుల వ్యవస్థ, ఈ దుర్మార్గమైన ప్రపంచంలో ఎక్కడా లేని ఈ దుర్మార్గమైన కుల వ్యవస్థ, ఈ కుల రక్కసి పొట్టను పెట్టుకుంది. ఇది వ్యవస్థ చేసిన హత్య, ప్రణయ్ ఒక్కడే కాదు, ఇది ఒక సిస్టమ్ చేసిన మర్డర్. ఇది ఈ సిస్టంలో ప్రతి ఈ విలువల్ని కాపాడే ప్రతి అప్పర్ కాస్టు, ఈ కులాలని పాటించే ప్రతి ఒక్కడు ఈ వ్యవస్థలో భాగమే. ఇది వ్యవస్థ చేసిన దుర్మార్గం. ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని డిమాండ్ చేస్తున్నా, అయ్యా నువ్వు ఈ జిల్లాకు సంబంధించిన సీఎంవి, ముఖ్యమంత్రివి, ఇది వ్యవస్థలో ఉన్నటువంటి కుల ఆధిపత్యంతో జరిగిన పెళ్లి చేసుకుందాం అని ఇద్దరం సాగింది ఈ ప్రేమ. ఈ అమ్మాయి ఏమో నిండు మనసుతో ప్రేమించింది, వాడేమో దుర్మార్గమైన ఆలోచనతో వాడున్నాడు. వాడి దుర్మార్గమైన ఆలోచన ఎప్పుడు బయటపడింది? పెళ్లి చేసుకుందామని చెప్పేసరికి వాడికి దుర్మార్గమైన ఆలోచన బయటపడి, madiga వాళ్ళ అమ్మాయి ఎంబీబీఎస్, కానీ నీకు భూమి మీద ఇంతకన్నా గొప్ప మంచి అమ్మాయి దొరకదురా, madiga కులంలో పుట్టినా భూమి మీద ఇంతకన్నా గొప్ప అమ్మాయిని నువ్వు తెచ్చుకోలేవు. అలాంటి అమ్మాయిని కేవలం కులం పేరుతోటి అమ్మాయి చావు కారణమైంది. నువ్వు ఈ భూమి మీద ఇంకెక్కడ బతుకుతావు? నువ్వు నువ్వు బయటకు వచ్చినా ఏడ బతుకుతావు? నువ్వు ఎక్కడ బతుకుతావు భూమి మీద? ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నీ సొంత జిల్లా ఇది, ఈ జిల్లా నుంచి నువ్వు ఎమ్మెల్యే అయ్యి ముఖ్యమంత్రి అయ్యి ఈ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నావు. ఈ జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కడుపేద కుటుంబాన్ని, మానవత మానవత ఇంత కటిక పేదరాలైన madiga దళిత కుటుంబంలో పుట్టిన ఈ అమ్మాయి అన్యాయంగా కుల వ్యవస్థ చేతిలో చచ్చిపోయింది. ప్రణయ్ అనే దుర్మార్గుడి చేతిలో చనిపోయింది ఈ డాక్టర్ తల్లి. కాబట్టి దానికి నష్టపరిహారంగా హ్యూమన్ కైండ్తో ఈ కుటుంబంలో ఒక అమ్మాయికి ఒక ఉద్యోగం ఇవ్వమని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, కూలీనాలి పని చేసుకుంటారు కాబట్టి ఆ కూలీనాలి పని చేసుకునే తల్లిదండ్రులకి వాళ్ళకి ఒక ఇరవై ఐదు లక్షలు ఎక్స్గ్రేషియా నష్టపరిహారం ఆ కుటుంబానికి ఏదైనా యాభై లక్షలో ఇరవై లక్షలో కనీసం ఆ కుటుంబం వాళ్ళు పెద్ద మనుషులైనరు, పని చేసుకోలేని పరిస్థితి, చేతికొచ్చిన అమ్మాయి చనిపోయింది, డాక్టర్ అయి కుటుంబాన్ని చూడాల్సిన అమ్మాయి చనిపోయింది, ఒక ఇంట్లో పెద్ద కూతురుంది, ఈ అమ్మాయికి ఏదైనా ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని ఏదో ఒక విభాగంలో డిపార్ట్మెంట్లో ఒక ఉద్యోగాన్ని ఒక యాభై లక్షల ఎక్స్గ్రేషియాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన సీఎం ఫండ్ ఉంటుంది, ముఖ్యమంత్రి సహాయ నిధి ఉంటుంది. ఆ నిధి నుంచి ఈ కుటుంబాన్ని ఆదరించి ఈ కుటుంబాన్ని ఆదుకోవాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. ఇది వంద శాతం నువ్వు మానవత్వంగా చేయాల్సి. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఒక యాభై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా, పెద్ద అమ్మాయికి ఒక జాబుని ఇయ్యమని ముఖ్యమంత్రిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇది చాలా ఘోరమైన సంఘటన. ఇది కుల వ్యవస్థ చేసిన హత్య. ఈ హత్యలో వన్ ఆఫ్ the part ప్రధాన ముద్దాయి ఈ దీనికి పురిగొలిపినటువంటి ప్రణయ్. వ్యవస్థ విలువలతోటి చనిపోయింది. అనేక చోట్ల కులం పేరుతో, ఉత్తర భారతదేశంలో కులాల పేరుతోటి, దక్షిణ భారతదేశంలో జరుగుతున్నాయి, దీనికన్నా ఇంకా ఎక్కువ అక్కడ జరుగుతున్నాయి. ఈ దేశం అగ్రకుల పరిపాలన దేశం. ఇక్కడ అగ్రకులాలే ఈ రాష్ట్రంలో, దేశం అంతా బీజేపీ అగ్రకులాలే. ఈ అగ్రకుల పరిపాలన కింద అనేక మంది చచ్చిపోతూ ఉన్నారు. కులం పేరు మీద చచ్చిపోవడం, కులం పేరు మీద దాడులు చేయటం, కులం పేరు మీద మేము కూలీనాలకి పనికొస్తాం, చాకిరికి పనికొస్తాం, మా రక్త మాంసాలు దారపోసి మీకు మొత్తం చాకిరీ చేయాలా, పంట పొలాల్లో పంటను పండించి మీకు తిండి పెట్టాలా. కానీ ఒక మనిషిని గౌరవించాలంటే మాత్రం ఎవడు గౌరవించడు. మరి అలాంటప్పుడు మా రక్త మాంసాలు దోచుకొని పని ఎందుకు చేసుకుంటారు? మా అమ్మాయి అమ్మాయితోటి ప్రేమ అమ్మాయి పనికి వస్తుంది, కానీ పెళ్లి చేసుకొని సంసారం చేద్దామంటే మాత్రం మాది కులం అని అడ్డవచ్చింది. అందుకని వాడిని ఉరితీసినా తప్పులేదు, తీవ్రంగా శిక్షించాలి, పక్కడబందిగా శిక్ష అమలు చేసి ప్రభుత్వం వాడిని ఎంత శిక్షించాలో అన్ని శిక్షలు వేసి వాడి మాకు అమ్మాయి ఆత్మశాంతి చేకూరే విధంగా శిక్షించాలి. ప్రభుత్వం ఈ విధంగా ఈ కుటుంబాన్ని యాభై లక్షల ఎక్స్గ్రేషియాతో పెద్దమ్మాయికి ఏదైనా ఒక జాబ్ ఇచ్చి ఆదుకోవాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నాం. ఒక విజ్ఞాపన పత్రం కూడా తీసుకుపోయి కలెక్టర్ గారికి అవసరమైతే ముఖ్యమంత్రి ఉంటే కలవడం. ఇక్కడ ఎమ్మెల్యే వచ్చిందామా? విజయ్ విజయుడు. మరి ఆ విజయుడు ఎందుకు రాలేదమ్మా? పరాజయుడు అయిందా? ఎందుకు రాలేదు? మరి ఆ విజయ రెడ్డి అని పెట్టాడు ఆయన పేరు.